న్యాయ సేవాదికార సంస్థ ఖమ్మం. మధ్యవర్తిత్వం అంటే ఏమిటి మరియు దాని ఉద్దేశం? మధ్యవర్తిత్వం అనేది స్వచ్ఛంద పార్టీ కేంద్రిత చర్చల ప్రక్రియ. దీనిలో మధ్యవర్తి అని పిలువబడే తటస్థ మూడో వ్యక్తి ప్రత్యేక కమ్యూనికేషన్ మరియు చర్చల ద్వారా పార్టీల మధ్య వివాదాలను పరిష్కరించడంలో సహాయపడతాడు. పార్టీల వివాదాలను పరిష్కరించుకోవాలా లేదా మరియు పరిష్కార నిబంధనలను వారే నిర్ణయించుకుంటారు. మధ్యవర్తి నిర్ణయం తీసుకోడు. పరిష్కార నిబంధనలను అంగీకరించి పార్టీలు మరియు మధ్యవర్తి సంతకం చేసిన యెడల అవి కట్టుబడి కోర్టు తీర్పులాగా అమలు చేయబడతాయి. మధ్యవర్తిత్వం ఎటువంటి సాక్ష్యాల నిబంధనలకు ప్రక్రియకు కట్టుబడి ఉండదు. చర్చలు గోప్యంగా మరియు ఎటువంటి పక్షపాతం లేకుండా ఉంటాయి మరియు న్యాయస్థానాల్లో ఉపయోగించబడవు. మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం కుదరకపోతే పార్టీలు న్యాయస్థానాలకు లేదా ఆర్బిట్రేషన్లకు తిరిగి వెళ్ళవచ్చు. మధ్యవర్తిత్వాన్ని ఎందుకు ఎంచుకోవాలి? నిర్ణీత కాలక్రమంలో వేగవంతమైన, సులభ మరియు సమర్థవంతంగా వివాదాల పరిష్కారం. కోర్టు లేదా ఆర్బిట్రేషన్తో పోలిస్తే తక్కువ ఖర్చు, అనువైన మరియు అనధికారికమైనది. ఎందుకంటే ఎటువంటి సాక్ష్యాల నిబంధనలకు ప్రక్రియలకు కట్టుబడి ఉండదు కాబట్టి. మధ్యవర్తిత్వంలో చర్చల గోప్యత ఉంటుంది. కొనసాగుతున్న సంబంధాలను మెరుగుపరుస్తుంది మరియు బాగుపరుస్తుంది. పరోక్ష లేదా భౌతిక పద్ధతుల ద్వారా చేపట్టవచ్చు. అంగీకరించిన నిబంధనలపై చర్చించేందుకు అవకాశం కల్పిస్తుంది. పక్షపాతరహిత చర్చలకు వీలు కల్పిస్తుంది. పార్టీలకు స్వచ్ఛంద పరిష్కారం. మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం కుదరకపోతే కోర్టుకు లేదా ఆర్బిట్రేషన్కు తిరిగి వెళ్ళే అవకాశం. మధ్యవర్తిత్వం ద్వారా కుదిరిన పరిష్కారం కట్టుబడి ఉంటారు మరియు కోర్టు డిగ్రీ అవార్డులాగా అమలు చేయబడతాయి. వాద్యాల ఒత్తిడిని నివారిస్తుంది. అందరికీ లాభదాయకంగా ఉంటుంది. దీనికి కోర్టులు మరియు న్యాయమూర్తులకు మద్దతు ఇస్తారు. మధ్యవర్తిత్వం యొక్క దశల వారి ప్రక్రియ. మొదటి దశ, పార్టీల యొక్క అభ్యర్థన మేరకు కోర్టు విషయాన్ని మధ్యవర్తిత్వం కోసం సూచిస్తుంది. మధ్యవర్తి ఒక ఉమ్మడి ప్రారంభ సమావేశంలో వివాదాలకు సంబంధించిన ఇరు పార్టీలను కలుస్తాడు మరియు మధ్యవర్తిత్వ ప్రక్రియను దాని యొక్క స్వచ్ఛంద మరియు గోప్యత స్వభావంతో సహా వివరిస్తాడు. ఒప్పంద నిబంధనలను అతను పార్టీలపై విధించలేడు, కానీ ఒప్పంద నిబంధనలను అతను పార్టీలపై విధించలేడు. కానీ నిబంధనలను అంగీకరించిన సంతకాలు చేసిన తర్వాత అది పార్టీలపై కట్టుబడి ఉంటుంది. ఇరు పార్టీలు వివాదాల కారణంగా క్లుప్తంగా పంచుకుంటారు. వివాదాల కారణాలను క్లుప్తంగా పంచుకుంటారు. రెండవ దశ, అటు తర్వాత మధ్యవర్తి సాధారణంగా ప్రత్యక్ష ఘర్షణలను నివారించడానికి ప్రతిపక్షంతో ఒక సమావేశం కూర్చుంటాడు. పార్టీల యొక్క అంతర్లీన ప్రయోజనాలు మరియు ఆందోళనను అర్థం చేసుకోవడానికి మరియు పరిష్కార పద్ధతులను ఎంపిక చేసుకోవడానికి మధ్యవర్తి చురుగ్గా మరియు వివరంగా ఇరుపక్షాలను వింటాడు. మూడవ దశ, మధ్యవర్తి ఒక పార్టీ యొక్క ద్రవ్యోల్బణ మరియు దృక్కోణాలను మధ్యవర్తి ఒక పార్టీ యొక్క దృక్కోణాలను మరియు ప్రతిపాదనలను మరియు మరొక పార్టీకి తెలియజేస్తాడు. ఏదైనా కఠోరమైన పదాలు ఉంటే వాటిని తిరిగి పదజాలం చేస్తాడు. ఇరు పార్టీల యొక్క ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఐచ్ఛికాలను అభివృద్ధి చేయడానికి పార్టీలకు మార్గనిర్దేశం చేస్తాడు మరియు ప్రతిష్టంభనను నివారిస్తాడు. నాలుగో దశ, పార్టీల మధ్య వారి సంతృప్తి మేరకు మరియు చట్టబద్ధంగా మౌఖిక ఒప్పందం కుదిరినప్పుడు మధ్యవర్తి పరిష్కారం రాతబద్ధం చేస్తాడు. దానిపై పార్టీలు మరియు మధ్యవర్తి సంతకాలు చేస్తారు. తద్వారా అది చట్టబద్ధత కలిగి ఉండి పార్టీలు దానికి కట్టుబడి ఉంటారు మరియు అమలు చేయబడుతుంది. మధ్యవర్తిత్వం కోసం ఎవరు వెళ్ళవచ్చు? క్రింది వాటికి సంబంధించిన వివాదాలు, కానీ వీటికి పరిమితి కాకుండా వివాదాలను నివారించడానికి లేదా ముగించడానికి సాధ్యమైన వివాదాలను అరికట్టడానికి ప్రయత్నిస్తున్న ఎవరైనా వ్యక్తి, కంపెనీ లేదా సమూహం మధ్యవర్తి కోరవచ్చు. వాణిజ్య వివాదాలు, వినియోగదారుల వివాదాలు, వైవాహిక లేదా కుటుంబ కలహాలు, కాంట్రాక్టు పనులు మరియు చెల్లింపులు, ప్రసార మరియు టెలికాం వివాదాలు, ఉపాధి లేదా పని ప్రదేశాలు వివాదాలు, చెక్ బౌన్స్ వివాదాలు, అద్దె లేదా ఆస్తి వివాదాలు, రాజీ చేసుకోదగు నేరాలు మొదలగునవి. మధ్యవర్తిత్వం కోసం ఎక్కడ, ఎప్పుడు వెళ్ళాలి? ఎక్కడ? సుప్రీంకోర్టు మధ్యవర్తిత్వ కేంద్రం, సుప్రీంకోర్టుకు అనుమతించబడినది లేదా మధ్యవర్తిత్వ కేంద్రం లేదా కోర్టు నిర్దేశించిన విధంగా మధ్యవర్తిత్వ సంస్థ యొక్క మధ్యవర్తికి, తెలంగాణ హైకోర్టు మధ్యవర్తిత్వ కేంద్రం, హైకోర్టు ఆవరణ, హైదరాబాద్, జిల్లా న్యాయాధికారి సంస్థ, న్యాయ సేవాధికార సంస్థ, జిల్లా మరియు సెషన్స్ కోర్టు ఆవరణలో మధ్యవర్తిత్వ కేంద్రాలు. ఎప్పుడు, ఎలా? వాజ్యం పెండింగ్లో ఉన్నప్పుడు కోర్టు లేదా ఆర్బిట్రేషన్ ముందు వాజ్యంలో ఉన్న పార్టీలు ఏ దశలోనైనా మధ్యవర్తిత్వం కోసం వెళ్ళడానికి అంగీకరించి కోర్టుకు అనుమతించబడిన మధ్యవర్తిత్వ కేంద్రానికి లేదా ఏదైనా ఇతర మధ్యవర్తిత్వ కేంద్రానికి లేదా ప్రఖ్యాతి చెందిన మధ్యవర్తికి విషయాన్ని పంపమని కోర్టును అభ్యర్థించవచ్చు.
ప్రతి ఒక్కరూ ఒక్కరితో పాటు బాధ్యతలు కూడా తీసుకోవాలని ఆయన.
సో ఇది పరిస్థితి పెదలారు మిత్రులారా. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.